Telangana లో నేటి నుంచి జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మె చేయనున్నారు. ఈ మేరకు telangana జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ ప్రకటించింది. పలు డిమాండ్లతో సమ్మె బాట పడుతున్నట్లు వెల్లడించింది. అందులో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ప్రతి నెల స్టైఫండ్ చెల్లింపు, సూపర్ స్పెషాలిటీ సీనియర్ రెసిడెంట్లకు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయల గౌరవ వేతనం, వైద్య కళాశాలలో పెంచిన పదిహేను శాతం సీట్లలో ఏపీ విద్యార్థులకు అవకాశం ఇవ్వకూడదనే అంశాలతో పాటు వైద్యులపై దాళ్లు జరగకుండా చర్యలు తీసుకోవాలనే డిమాండ్లు ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిదిన సమ్మె నోటీసు ఇచ్చిన సమస్యలు పరిష్కారం కాలేదని, దీంతో నిరవధిక సమ్మె చేపట్టి విధులు బహిష్కరించనున్నట్లు తెలిపారు. ఓపీ సేవలు, సర్జరీలు, వార్డ్ సేవలను నిలిపివేస్తున్నామని, అత్యవసర సేవలు యథావిధిగా కొనసాగుతాయని ప్రకటించారు. Telangana లో నేటి నుంచి జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మె చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. లహరి,
ఎస్ సుధాత్రి, ఈ రోజు జూనియర్ డాక్టర్లు సమ్మె నిర్వహించబోతున్నారు. అయితే అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఓపీ సేవలు, తాత్కాలిక ఓటీ సేవలను కూడా బహిష్కరించి ఈ రోజు సమ్మెకు పాల్గొనేందుకు కూడా జూనియర్ డాక్టర్లందుకు అందరూ కూడా సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఉస్మానియా మెడికల్ కాలేజ్, అలాగే Gandhi medical college, Kakatiya medical college, ఇలా అన్ని కాలేజెస్ లో కూడా జూనియర్ డాక్టర్ల సమ్మె నిర్వహించబోతున్నారు. అయితే మెయిన్ గా వీళ్ళు ఐదు డిమాండ్లను కూడా కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మెయిన్ గా స్టైఫండ్ రెగ్యులర్ గా రావాలి, అలాగే సూపర్ స్పెషాలిటీ అయినటువంటి పీజీలకు ఖచ్చితంగా ప్రభుత్వ సర్వీస్ అని పెట్టి రెండు లక్షల పైనే ఇస్తామన్నారు నెలకి, అయినా కూడా ఇప్పటివరకు ఇవ్వట్లేదు. ఇప్పుడు తొంభై రెండు వేలు మాత్రమే ఇస్తున్నారంటూ కూడా కొంతమంది జూనియర్ డాక్టర్లు చెప్పడం జరిగింది. సో ఎన్ఎంసీ గైడ్ లైసెన్స్ ప్రకారం హాస్టల్ వసతి కూడా సరిగా ఇవ్వడం లేదు. అలాగే డాక్టర్లపై, పేషెంట్లపై కూడా బంధువుల నుంచి కూడా రకరకాల దాడులు కూడా జరుగుతున్నాయి. ఈ దాడుల నుంచి కూడా మాకు విముక్తి కలిగించాలి, అన్ని ప్రదేశాల్లో కూడా మాకు భద్రత కల్పించాలి, అలాగే ఉస్మానియా కొత్త భవన నిర్మాణం కూడా చేపట్టాలి. ఎందుకంటే ఉస్మానియా కొత్త భవనం నిర్మాణం చేపట్టకపోతే ఎన్నో ఎంతో మంది కూడా అక్కడికి పేషెంట్స్ వస్తుంటారు కాబట్టి వాళ్ళకు అన్ని రకాల వసతులు కూడా కల్పిస్తున్నాం. ఎందుకంటే బయట ట్రీట్మెంట్ కంటే ఉస్మానియా స్పెషల్ ఉస్మానియాలో స్పెషల్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా రకాల అనుభవజ్ఞులైనటువంటి వైద్యులు కూడా అక్కడ ఉంటారు. కానీ వసతులు సరిగా లేవు. అక్కడ భవన నిర్మాణం కూడా పూర్తిగా నిర్మాణం అనేది కూలిపోయే విధంగా ఉందని చెప్పేసి కూడా కొంతమంది డాక్టర్లు వ్యక్తపరుస్తున్నారు. అలాగే కాకతీయ మెడికల్ కాలేజీ ఉన్నటువంటి అక్కడ కూడా సరైన రోడ్డు వసతులు కూడా లేవు. ప్రతిరోజు కూడా అక్కడ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. రీసెంట్ కూడా ఒక ప్రమాదం కూడా చోటు చేసుకుంది. అయినా కూడా ప్రభుత్వం స్పందించట్లేదు అని చెప్పేసి కొన్ని వివరణలు, కొన్ని వాళ్ళు స్పందిస్తున్నటువంటి విషయాలు మనకు తెలుస్తున్నాయి. అలాగే పీజీలకు రెండు నెలలు కూడా, హౌస్ సర్జన్ కు మూడు నెలలు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లకైతే ఆరు నెలల నుండి కూడా స్టైఫండ్ కూడా రావాలి. అలాగే స్టైఫండ్ కూడా సరిగా రావట్లేదు మాకు. ఈసారి సమ్మెకు ఖచ్చితంగా సరే ఈ ప్రభుత్వం మాకు దిగి వచ్చి మాకు స్టైఫండ్ సరిగా వచ్చే విధంగా మాకు డాక్యుమెంటరీ ఇచ్చే విధంగా చూడాలి. ఎందుకంటే డాక్యుమెంటరీ రూపంలో మాకు మాట పూర్వకంగా కాదు, రాతపూర్వకంగా మాకు డాక్యుమెంటరీ ఇస్తే తప్ప మేము ఈ సమ్మె విరమించేది లేదని చెప్పేసి కూడా జూడాల డాక్టర్లు కూడా వ్యక్తపరుస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్టు ఈ రోజు చాలా కాలేజెస్ లో కూడా ఈ స్టైఫండ్ గురించి, అలాగే ఉస్మానియా మెడికల్ కాలేజు అక్కడ చాలా మంది కూడా ఉస్మానియా నూతన భవనం కూడా రావాలని చెప్పేసి ఇలా రకరకాల ఐదు డిమాండ్లు కూడా వాళ్ళు కోరుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే ఏడాదికి సరిపడా నిధులు కూడా ముందే విడుదల చేసే చేయాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా మాకు సంబంధించిన జూనియర్ డాక్టర్లు ఎంతో మంది రోగులు కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడికి జాయిన్ అవుతుంటారు. వాళ్ళందరికీ కూడా మన అనుకోని ఒక సోషల్ సర్వీసెస్ కోసం మేము ఈ వైద్య వృత్తిని నిర్వహించుకుని ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ హైదరాబాద్ లో కావచ్చు, రకరకాల రాష్ట్రాల వైపు ఇక్కడికి వచ్చి మేము వర్క్ చేస్తుంటే మాకు స్టైఫండ్ సరిగా రాకపోతే మేము ఈఎంఐలు కట్టుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి కూడా కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మొత్తం మీద రీసెంట్ కూడా సమ్మె నిర్వహించడం జరిగింది. కానీ ఎన్నికలు కూడా ఉన్నందున సమ్మె అనేది కంటిన్యూ చేయలేదు. ప్రభుత్వం కూడా ఏదో రకంగా స్పందిస్తుందని చెప్పేసి ఒక ఆశతో ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈ రోజు పెద్ద ఎత్తున సమ్మెకు నిర్వహించుకోవడం జరుగుతుంది. సో కాలేజెస్ పైన కావచ్చు, ఉస్మానియా కాలేజ్, అలాగే Gandhi college, Gandhi Gandhi medical college దగ్గర కావచ్చు, మొత్తం కూడా ఇటు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సమ్మెలో వాళ్ళు నిర్వహించినటువంటి, వాళ్ళు కోరుతున్నటువంటి ఈ ఐదు డిమాండ్ల పరంగా ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందనే విషయం ఆసక్తికరంగా మారుతుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Lahari.